Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను చిన్న టూర్లో పూనాలో ఉన్న పూనాలో ఉన్న గెస్ట్ హౌస్ నుంచి రికార్డ్ చేస్తున్నా. అందుకని క్వాలిటీలో ఏమైనా చిన్న డిఫరెన్స్ ఉంటే ఏమీ అనుకోవద్దు. ఒక సబ్స్క్రైబరు ఇటీవల, పేరు ప్రస్తావించకపోయినా ఆమె ఇటీవల మద్రాస్ హైకోర్టు "pension is not a bounty, pension మీరు ఇచ్చే భిక్ష కాదు" అని ఒక తీర్పు ఇటీవలనే పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఈ కేసు తీర్పు ఇచ్చింది. ఈ కేసు పూర్వాపరాలను ప్రస్తావించకపోయినా పరోక్షంగా contributory pension provident fund scheme, general provident fund scheme, pension ఈ అంశాలను ప్రస్తావిస్తూ వీటిలో ఉన్న తేడాలు, అందులో ఉన్నవి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంది అన్న ఇండైరెక్ట్గా దాన్ని వ్యక్తీకరించారు. నేను ఆ కేసు ఐడియా ఉన్నా ఎక్కువ మంది ఉండరేమో కదా అన్న ఉద్దేశంతో నేను ఆ వీడియో చేయలే. విషయం ఏంటంటే, కేంద్రీయ విశ్వవిద్యాలయాలలో, కేంద్రీయ విద్యా సంస్థల్లో పనిచేసే టీచర్లు వాళ్ళకి ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు వాళ్ళు కంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్ స్కీములో ఉన్నారు. నాలుగో వేతన సంఘం ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జనరల్ ప్రావిడెంట్ ఫండ్ని కేంద్రీయ విద్యాలయాల్లో పనిచేసే అధ్యాపక బృందానికి కూడా ఇవ్వాలని నిర్ణయించిన తర్వాత వాళ్ళకి డేట్ ఇచ్చారు. ముప్పై ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది లోగా వాళ్ళు ఆప్షన్ ఇచ్చుకోవాలి అని చెప్పి లాస్ట్ డేట్ పెట్టారు. ఆ తర్వాత ఆ ఆప్షన్ తర్వాత ఒకవేళ సిపిఎఫ్ కాకుండా జీపీఎఫ్కి వస్తే ఆ ఆప్షన్ చెల్లదు అని చెప్పారు. ఈ రెండింటికి ఉన్న తేడాను మనం గమనిస్తే, కంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ ఫండ్ స్కీములో కంపల్సరీగా కొంత మొత్తం ఇంత పర్సంటేజ్ అని ఎంప్లాయీ జీతంలో రికవర్ అవుతుంది. అదే మొత్తం ఎంప్లాయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దాంట్లో కూడా రికవరీ అవుతుంది. అంటే ఎంప్లాయీ ఇప్పుడున్న national pension scheme, new pension scheme, unified pension స్కీములలో లాగా కంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ ఫండ్ స్కీములో కూడా కొంత పోర్షన్ సేవింగ్స్, కొంత పోర్షన్ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్స్కి ఇచ్చే అలవాటు, ఇచ్చే scheme contributory provident fund scheme. దాన్ని జనరల్ ప్రావిడెంట్ ఫండ్గా ఒకటి ఒకటి ఎనభై ఆరు నుంచి కేంద్రీయ విద్యా సంస్థల్లో పనిచేసే వాళ్ళకి అమలు చేశారు. జనరల్ ప్రావిడెంట్ ఫండ్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే, అందులో ఉద్యోగి జీతంలోంచి ఏమీ రికవరీ చేయరు.
ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో, జనరల్గా general provident fund scheme only for central government సర్వెంట్స్కి మాత్రమే ఉంటుంది. జనరల్ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్లో ఉద్యోగి ఏమీ చెల్లించకపోయినా పెన్షను ప్లస్ ప్రావిడెంట్ ఫండ్లో తను రికవరీ చేసుకున్న అమౌంట్ మ్యాండేటరీగా ఇంత పర్సంటేజ్, సిక్స్ పర్సెంటా అనే పద్ధతిలో కంపల్సరీగా రికవరీ చేసి దాన్ని వడ్డీతో సహా తిరిగి ఉద్యోగి తిరిగి తీసుకోవటం, పెన్షన్కి ఈ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్కి ఏమీ సంబంధం లేకుండా ఉండేలాగా జనరల్ ప్రావిడెంట్ ఫండ్ స్కీము ఉంది. చాలామంది కంట్రిబ్యూషన్ లేకుండా జనరల్ ప్రావిడెంట్ ఫండ్ ఉంటే పెన్షన్ ఉంటుంది, ప్లస్ నా నేను దాచుకున్న డబ్బులు నాకు వచ్చేస్తాయి కదా అన్న ఇది జనరల్ ప్రావిడెంట్ ఫండ్కి కంట్రిబ్యూట్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఇన్స్టెంట్ కేసులో, ఈ మద్రాస్ హైకోర్టులో ఇటీవల ఇచ్చిన కేసులో వీళ్ళు ముప్పై ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది లోపల ఆప్షన్స్ ఇచ్చుకున్నారు. దాదాపు పదహారు మందో పంతొమ్మిది మందో. ఈ ఈ వీళ్ళకి సర్వీస్ బుక్లో వీళ్ళు ఇచ్చిన ఆప్షన్ ఎంట్రీ కాల. ఎంట్రీ కాకపోవటంతో వీళ్ళు సిపిఎఫ్ కంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ ఫండ్లోనే ఉన్నట్లుగా లెక్కేసి రిటైర్మెంట్ టైంలో వీళ్ళకి ఆ కంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ కింద వచ్చే బెనిఫిట్స్ మాత్రమే ఇవ్వాలని చెప్పడంతో వాళ్ళు లేదు, మా కంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ ఫండ్ని జీపీఎఫ్గా చేయాలి, మేము ఆల్రెడీ పలానా తారీఖున డిక్లరేషన్ ఇచ్చాం, ఆప్షన్స్ మేము డ్యూ డేట్ కిందనే మేము ప్రొవైడ్ చేసుకున్నాం, కాబట్టి ఆప్షన్స్ని సర్వీస్ బుక్లో రికార్డు చేయకపోవటం కరెక్ట్ కాదు, కాబట్టి మమ్మల్ని జీపీఎఫ్ కిందనే పరిగణించి మాకు పెన్షనరీ బెనిఫిట్స్ జీపీఎఫ్ వాళ్ళకి, మా తోటి ఉద్యోగులు ఎవరైతే జీపీఎఫ్ స్కీమ్ కిందకి ఉన్నారో వాళ్ళలాగే ఇవ్వాలి అనే పద్ధతిలో పిటిషన్ పెట్టారు. క్యాట్కి వెళ్ళారు, తర్వాత హై చెన్నై మద్రాస్ హైకోర్టుకు వెళ్ళారు. మద్రాస్ హైకోర్టు ఇటీవల పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున తీర్పు చెబుతూ వాళ్ళ బెనిఫిట్స్ అన్నీ వడ్డీతో సహా తిరిగి చెల్లించాలని, పెన్షన్ అనేది మీరు పారేసే భిక్ష కాదు, దాన్ని మీరు ఈ రకంగా చూడటం కరెక్ట్ కాదు అనే పద్ధతిలో తీర్పిచ్చింది. ఉద్యోగ ఆ కేంద్రీయ విద్యాలయాల్లో పనిచేసే వాళ్ళకి అనుకూలంగా ఇచ్చింది. ఈ కేసుని ఇప్పుడు ఎందుకు అనంటే ఇందులో ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్స్ అనేవి సేవింగ్స్ బ్యాంకులో మనం సేవింగ్స్ స్కీమ్స్ ఉద్యోగస్తులకి పొదుపు పథకాలని కంపల్సరీగా అలవాటు చేయాలి అన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన స్కీమ్స్. వాటిల్లో పెన్షన్ స్కీమ్ వేరు, ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్ వేరు. ప్రావిడెంట్ ఫండ్ స్కీములో, కంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ ఫండ్ స్కీములో కొంత పోర్షను పెన్షన్ స్కీమ్ కింద కూడా కంట్రిబ్యూషన్ లాగా కట్టి పెన్షన్ ఇచ్చే విధానం ఉంటుంది. కొంత సేవింగ్స్ బ్యాంక్స్ పోర్షన్ లాగా సేవింగ్స్ పోర్షన్ ఉంటుంది. ఈ సేవింగ్స్ పోర్షన్లో లాంటి దాన్నే మనం అప్పుడప్పుడు ఎప్పుడన్నా తీసుకోవటానికి, ప్రత్యేక పరిస్థితుల్లో తీసుకోవటానికి కూడా అవకాశం కల్పిస్తారు. ఈ రెండిటి మధ్యలో పెన్షన్ స్కీమ్ వేరు. పెన్షన్ స్కీములలో మొదట అసలు కంట్రిబ్యూషన్ ఏమీ లేకుండా ఇచ్చే పెన్షన్ స్కీమ్ ఉంది. దాన్నే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్గా న్యూ పెన్షన్ స్కీమ్ అని అమలు చేశారు. దాన్నే ఆ తర్వాత నేషనల్ పెన్షన్ స్కీమ్ చేశారు. వీటిలో ఎంప్లాయీ ఎవరైతే ఉన్నాడో, ఉద్యోగి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కంట్రిబ్యూషన్లో ఎక్కువ భాగం సేవింగ్స్ పోర్షన్లో పెట్టి, కొంత భాగం పెన్షన్ స్కీమ్ పెట్టి, గవర్నమెంట్ ఇచ్చే దాంట్లో ఎక్కువ భాగం పెన్షన్కి కంట్రిబ్యూషన్ లాగా పెట్టి, ఆ మొత్తాలని పిఎఫ్ఆర్డిఏలో రికార్డ్ పిఎఫ్ఆర్డిఏలో నమో దాన్ని డిపాజిట్ చేసి దాని ద్వారా వచ్చిన డబ్బుల్లో వీళ్ళకి పెన్షన్ ఇవ్వాలి అన్న స్కీము, కంట్రిబ్యూషన్లో సేవింగ్స్ పోర్షన్లో ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రత్యేక సందర్భాల్లో విత్డ్రా చేసుకునే సౌకర్యం కూడా ఈ పెన్షన్ స్కీములలో ఉంది. ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్స్ ఎలాగైతే సేవింగ్స్ పోర్షన్ అంటున్నామో, కంట్రిబ్యూటరీ పెన్ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్లో కూడా కొంత పోర్షన్ పెన్షన్కి, కొంత పోర్షన్ సేవింగ్స్ పోర్షన్కి వేశారు. చాలామంది ఈ కంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్ నుంచి general provident fund scheme introduce అయినప్పుడు జీపీఎఫ్కి ఎందుకు అన్నారు, జీపీఎఫ్కి ఇవ్వటానికి ఎందుకు సుముఖత ఎక్కువ మంది చూపించారు అని అంటే, నాన్ కంట్రిబ్యూషన్, ఏమి కంట్రిబ్యూషన్ చెల్లించకుండానే మన సేవింగ్స్ పోర్షన్ మనకు డబ్బులు వస్తూ పెన్షన్ స్కీమ్కి సెపరేట్గా గవర్నమెంటే భరిస్తుంది అన్న ఉద్దేశంతో చేశారు. ఇప్పుడు ఆ స్కీమ్స్ లేవు. ఈ డిమాండ్ నుంచి ఎప్పుడైతే మనము కంట్రిబ్యూషన్స్ కట్టేటప్పుడు ఎంత పెన్షన్ వస్తుంది అన్నది మార్కెట్ రిస్క్లను బట్టి ఆధారపడి ఉందో, అలా కాకుండా మాకు ఫిక్స్డ్ మొత్తంలో ఇంత మినిమం ఇస్తాం మీకు అని చెప్పే పథకం కావాలి అనే ఉద్యోగ సంఘాల నుంచి కొంతమంది డిమాండ్ వచ్చిందో, ఎందుకనంటే చాలామంది అన్ని పెన్షన్ అసోసియేషన్లు తిరిగి ఓల్డ్ పెన్షన్ స్కీమే కావాలని డిమాండ్ చేసిన వయా మీడియాగా దీన్ని ఎలా సెటిల్ చేయాలి అన్న పరిస్థితులు వచ్చినప్పుడు మొట్టమొదటగా ఆంధ్ర గవర్నమెంటు గత ప్రభుత్వం గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో ఒక స్కీమ్ని తయారు చేసి చివరి నెల జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చే సౌకర్యాన్ని మీకు కల్పిస్తామని ఒక పథకం రూపొందించటం, ఆ పథకాన్నే కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర స్కీమ్ అనే మోడల్తో కేంద్ర కేబినెట్ సెక్రటరీల సబ్ కమిటీకి నివేదించి ఉద్యోగస్తులతో మాట్లాడి దాన్ని యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్గా తయారు చేయటం మనకు తెలుసు. కాబట్టి మనకు డిఫరెన్స్ ఏమి అర్థం కావాల్సి ఉంది అని అంటే, contributory provident fund scheme, general provident fund scheme Employees pension scheme E P S, contributory pension scheme, ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీము. పెన్షన్ స్కీములకి ప్రావిడెంట్ ఫండ్ స్కీములకి ఉన్న తేడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇటీవల చెన్నై మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పు కేంద్రీయ విద్యాలయాల్లో పనిచేసే టీచర్లకు సంబంధించిన కేసు. దాంట్లో వాళ్ళకి ఒకటి ఒకటి రెండు వేల ఎనభై ఆరు నుంచి నాలుగో వేతన సంఘం చేసిన సిఫార్సుల మేరకు ఇది వచ్చింది. ఈ కేసు వేసిన వాళ్ళు రిక్రూటెడ్ బిట్వీన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు దాకా అపాయింట్ అయిన వాళ్ళు. వీళ్ళు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత వీళ్ళకి ఈ మాకు బెనిఫిట్ రాలేదు కదా, మాకు వస్తుంది కదా అనుకున్నారు. అది కంట్రిబ్యూటరీనా జీపీ జనరల్ ప్రావిడెంట్ ఫండ్ అనేది వాళ్ళు ఎందుకు చూసుకోలేదో నాకు అర్థం కాలేదు. సర్వీస్ బుక్లో ఎంట్రీ కాలేదు అన్న విషయం, సర్వీస్ బుక్ నాలుగు సంవత్సరాలకు ఒకసారి వెరిఫై చేసుకోవాలి, మరి అప్పుడు ఎందుకు చూసుకోలేదో తెలియలా. బట్ ఎనీవే చెన్నై హైకోర్టు అయితే వీళ్ళనికి ఫుల్ బెనిఫిట్స్ ఇవ్వాలి, పీ పెన్షన్ అనేది మీరు పారేసే భిక్ష కాదు అని ఇంతకుముందు డిఎస్ నకారా కేసు, లేకపోతే all Manipur pensioners case, S P S Vains case, ఇటువంటి కేసులలో అనేక కేసులలో చెప్పినట్లుగానే చెన్నై హైకోర్టు కూడా పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఈ కేసు తీర్పు ఇచ్చింది. ధన్యవాదాలు. అలాగే మిత్రులందరూ, నేను ఇదివరకు ప్రతి వీడియోలో చెప్తున్నట్లుగానే నలభై నుంచి నలభై ఐదు శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఛానల్ చూస్తున్నారు. వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జాయిన్ బటన్ ఒకటి క్రియేట్ చేశాను. జాయిన్ బటన్లో నెలకి నూట పంతొమ్మిది రూపాయలు రికవరీ అవుతాయి నెలకి. అది వాలంటరీ, మీకు ఇష్టమైతేనే చేరొచ్చు. దాంట్లో ప్రత్యేకమైన విషయాలు, జనరల్ సబ్జెక్టుగా మనం అందరికీ చెప్పలేని విషయాలు మెంబర్లకి చెప్పొచ్చు అన్న ఉద్దేశంతో క్రియేట్ చేశాం. జాయిన్ బటన్ ద్వారా కూడా మీరు చేసి ఛానల్ అభివృద్ధికి సహాయపడవచ్చు. దయచేసి మీరు మీ మిత్రులకి జాయిన్ బటన్ ద్వారా సపోర్ట్ చేయమని కోరుకుంటూ ధన్యవాదాలు.